డాక్టర్ గారు, మన కిడ్నీ పనితీరు ఎలా ఉందని పరీక్ష చేసిన తరువాత ఒకవేళ కిడ్నీ ఇబ్బంది పడి ఉంటే ఏ స్టేజ్ క్రానిక్ డిసీజ్లోకి కేటగరైజెడ్ చేస్తారు?
డాక్టర్ గారు మన కిడ్నీ పనితీరు ఎలా ఉంది అని పరీక్ష చేసిన తర్వాత ఒకవేళ కిడ్నీ ఇబ్బంది పడి ఉంటే, అనగా క్రియాటినిన్ పెరిగి ఉంటే, మనల్ని స్టేజ్ 1, స్టేజ్ 2, స్టేజ్ 3, స్టేజ్ 4 కిడ్నీ ఫెయిల్యూర్లోకి, అదే క్రానిక్ కిడ్నీ డిసీజ్లోకి మనల్ని కేటగరైజ్ చేస్తారు. ఈ కేటగరైజ్ చేసినప్పుడు రెండు విధాలుగా, రెండు సమస్యల వల్ల మన కిడ్నీ ఇబ్బంది పడేదానికి ఉంటుంది. ఒకటి medical disease, medical renal disease అంటాం. అంటే ఈ మెడికల్ రీనల్ డిసీజ్ అనేది మన శరీరంలో తయారైనటువంటి పదార్థాల వల్ల మాత్రం కిడ్నీ దెబ్బతింటుంది. సో ఇలా కిడ్నీ దెబ్బతిన్న వాటికి ఓన్లీ మెడికల్ ట్రీట్మెంట్, అనగా మందులతోటి బాగు చేసుకునే దానికి మాత్రమే అవకాశం ఉంటుంది. రెండోది సర్జికల్ రీనల్ ఫెయిల్యూర్ అంటాం. అంటే మన కిడ్నీలో రాళ్ళు తయారవడం వల్ల కానివ్వండి, లేదా కిడ్నీలోంచి యూరిన్ తెచ్చే రక్తనాళాలు కానీ ట్యూబులు కానీ మూసుకుపోవడం వల్ల కానివ్వండి, లేదా యూరిన్ బ్లాడర్లో స్టోన్స్ కానివ్వండి, అక్కడ వేరే ఎటువంటి కణతిలు కానివ్వండి, గడ్డలు ట్యూమర్స్ కానివ్వండి, ఇలాంటి వాటి వల్ల కిడ్నీ ఫెయిల్యూర్ వెళ్తే మనం దాన్ని సర్జికల్ కిడ్నీ డిసీజ్ అంటాం. ఆ సర్జికల్ కిడ్నీ డిసీజ్ మనం ఐడెంటిఫై చేస్తే దానికి ఆపరేషన్ ద్వారా బాగు చేసుకునే దానికి అవకాశం ఉంటుంది. కానీ చాలామందికి వచ్చేది medical renal disease. Medical renal disease అనగా ఇటు స్లోగా అది కిడ్నీ ఫెయిల్యూర్లోకి వెళ్తారు, అనగా క్రానిక్ కిడ్నీ డిసీజ్, CKD అంటారు. CKD వచ్చినప్పుడు మందుల ద్వారా ఫస్ట్ ఎందుకు కారణము కనుక్కోవడానికి ప్రయత్నం చేస్తారు. ఆ కారణంలో బయాప్సీ అనేది అతి ముఖ్యమైనటువంటిది, అనగా రీనల్ బయాప్సీ. రెండు కిడ్నీలోంచి కానివ్వండి, ఒక కిడ్నీలోంచి కానివ్వండి, అవసరాన్ని బట్టి ముక్క పరీక్ష, చిన్న ముక్క తీసుకొని పరీక్షకు పంపితే మనకి కిడ్నీ ఫెయిల్యూర్ ఎందుకు వచ్చింది అనేది తెలుసుకునే ప్రయత్నం మనం చేస్తాం. ట్రీట్మెంట్ చేసుకునేదానికి అవకాశము ఉంటుంది. సో ఇది కంపల్సరీగా నెఫ్రాలజీ డాక్టర్ని అప్రోచ్ అయితే ఆ డాక్టర్ గారు దీనికి బయాప్సీ చేసి ముందుకు ఎట్లా పోవాలా, ఏ విధంగా మనం ట్రీట్మెంట్ చేస్తే కిడ్నీ బాగవుతుంది అనేది మీతో చర్చించేదానికి అవకాశం ఉంటుంది.